ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem శ్రీ రమణ భాషణంలో జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి యూట్యూబ్ ద్వారా వింటున్నటువంటి భక్తులందరికీ, ప్రత్యక్షంగా వింటున్నటువంటి భక్తులందరికీ నమస్కారాలు తెలియచేస్తూ, శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథములో 445వ పేజీలో మనం సత్సంగం చేస్తున్నాము. అది 398వ భాషణానికి జరుగుతున్నటువంటి భాగం అది. దానిలో 445వ పేజీలో మూడవ పేర. ఆ పేరాలో భగవాన్ని అడుగుతున్నారు. దానిలో ఆయన ఒక మాట అంటాడు, ఆలోచించకుండా మనం ఉండలేము, ఆలోచిస్తూ జ్ఞాని ఉండలేడు. ఇది ఆ పేరా యొక్క సంగ్రహం. ఆలోచించకుండా సాధారణమైన మానవుడు ఉండలేడు, ఆలోచిస్తూ జ్ఞాని ఉండలేడు. ఇంతటి తేడా ఒక జ్ఞానికి ఒక సామాన్య మానవుడికి ఉంటుంది. మరి వారు ఏమన్నారో శ్రీ రమణులు వారు చెప్పిన మాట మనం విందాం.
అభ్యాసం కంటే మనకెంతగా అలవాటైందంటే ఆలోచించకుండా అసలు ఉండలేమనిపిస్తుంది.
పైది ఆలోచన.
ఇది తప్పని తెలుసుకుంటే అనవసరంగా లేనిపోని ఆలోచనలతో బాధపడేంత మూర్ఖత్వం ఉండదు.
శ్రీ రమణులు ఎంతో ఎత్తైనటువంటి అద్వైత ఆధ్యాత్మిక శిఖరం. వారు అంత ఎత్తులో ఉన్నప్పటికీ మనలాంటి సాధారణమైనటువంటి ప్రజల మీద ఆయన అనుగ్రహాన్ని సారించి మన కోసం ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన అన్నారు, ఆలోచించడం మనకెంతగా అలవాటైందంటే ఆలోచించకుండా అసలు ఉండలేము. ఏ మనిషి అయినా ఆలోచించకుండా ఉండగలమా? కాబట్టి ఆలోచించకుండా ఉండలేనటువంటి వారందరూ కూడా సామాన్య మానవులే. సాధకుడు ఈ ఆలోచనలను ఒక కంట కనిపెడుతూ మన మనసు ఏమి ఆలోచిస్తున్నది అన్నటువంటి ఎరుక కలిగి ఆ మనస్సులో వచ్చేటువంటి ఆలోచనలు ఎప్పుడైతే పరిశీలన చేస్తాడో ఆలోచనలు కూడా క్రమేపీ తగ్గడమో మరియు చాలా కాలం తరువాత వాటికవే నిలిచిపోవడమో జరుగుతుంది. ఇది సాధన. సులభంగా చెప్పారు రమణులు. మనసులో వచ్చేటువంటి ఆలోచనలు ఏమిటి అని మనం వాటి వైపు ఒక ఎరుక భావన కలిగి ఉంటే మనలో వచ్చే సాధన పురోభివృద్ధి ఏమిటంటే ఆలోచనల యొక్క తీవ్ర స్థాయి మందగించడం జరుగుతుంది. తరువాత మందగించి మందగించి ఆలోచనల సంఖ్య తగ్గిపోతుంది. ఆలోచనల సంఖ్య తగ్గి ఆలోచనలే లేనటువంటి స్థితికి మనము వస్తాం. ఈ మూడు స్థాయిలు జరుగుతాయి. ఆలోచనల యొక్క తీవ్ర స్థాయి, ఆలోచన వచ్చిందనుకోండి కొంచెం తీవ్రంగా ఉంటారు, మందబుద్ధులు ఆ ఆలోచనకు అనుగుణంగా ఏవేవో ఉద్రేకాలు, క్రోధములు, కోపాలు పెంచుకుంటారు కదా. అయితే ఎప్పుడైతే శ్రీ రమణ మహర్షి చెప్పినటువంటి ఈ బోధనలు విని ఆలోచనల మీద ఒక ఎరుక భావన, నాకు ఏమి ఆలోచన వస్తున్నది అని ఎవరైతే అలా ఒక భావన దాని మీద పెడతారో నంబర్ 1 ఏమి జరుగుతుంది? ఆలోచనల యొక్క తీవ్రమైనటువంటి స్థాయి, దాని యొక్క తీవ్రత తగ్గుతుంది. అంత కోపం రాదు, వస్తుంది ఆలోచన, కానీ అంత బాధపడడమో, అంత ఏడవడమో, అంత దుఃఖపడడమో, అంత సుఖపడడమో జరగదు. కొంచెం నిర్లిప్తత భావనకు వస్తాడు సాధకుడు. రెండవ స్థాయిలో ఆలోచనల సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఒక నిమిషానికి 60 ఆలోచనలు వస్తుంటే ఆ ఆలోచనల మీదనే మనం అప్పుడప్పుడు ఆ ఎరుకతో మనం గ్రహించితే, గమనిస్తే ఓ నిమిషానికి 30 ఆలోచనలకు పడుతుంది పర్సంటేజ్. అది రెండవ స్థాయి. ఇక మూడవది తీవ్ర స్థాయికి వెళ్ళినప్పుడు ఆలోచనలే రానటువంటి స్థితికి మనము చేరుకుంటాం. అప్పుడు నీవు రమణ భగవానుడివే అని ఎంత సులభంగా చెప్పారు చూడండి. అలా ఆలోచనలు రాకుండా సామాన్య మానవుడు ఉండలేడయా? అయితే వాళ్ళు అలానే ఉండాల్సిందేనా? పరిష్కార మార్గం లేదా? ఉంది, ఇదిగో ఇది. ఈ మార్గాన్ని అన్వేషించండి. కాబట్టి ఈ మార్గంలో ఖచ్చితంగా మీరు సత్సాంగత్యాన్ని మనము పాల్గొనవలసిందే. ఆలోచనలను మనం గ్రహించాలంటే ఆ సాధనపరమైనటువంటి సత్సంగ కార్యక్రమంలో పాల్గొనవలసి ఉంటుంది. అలా అది తప్పని తెలుసుకుంటే, ఏనైనా ఇది తప్పని తెలుసుకుంటాడు. అప్పుడు అనవసరంగా లేనిపోని ఆలోచనల జోలికి పోడు. ఎప్పుడు తప్పని తెలుస్తుంది? ఆలోచించడం తప్పని తెలియాలంటే నువ్వు ఆలోచించడం తప్పని తెలియజేసేటువంటి ఒకరు అవసరం. అదే సత్సాంగత్యం, అదే సత్పురుషుల దర్శనం. ఆ రకంగా తెలుసుకుంటే ఈ ఆలోచనలతో బాధపడేంత మూర్ఖత్వం మళ్ళీ ఉండదు. కాబట్టి వారు అన్నటువంటి మాట, ఆలోచించకుండా సాధారణమైన మానవుడు ఉండలేడు, ఆలోచిస్తూ జ్ఞాని ఉండడు. జ్ఞాని ఈ స్థాయిలన్నీ దాటినవాడు, ఆయనకు ఆలోచనలే లేవు. శ్రీ రమణ మహర్షికి ఆలోచన రహిత స్థితి, ఏ ఆలోచన లేదు, బ్లాంక్ పేపర్. మన మైండ్ అక్షరాలతో నింపేస్తున్నాం. ఈ తెల్ల మెదడన్నటువంటి మన మనసు అన్నటువంటి పేపర్ మీద ఎన్నో అక్షరాలు చాలా రాసేస్తున్నాం.
అయితే శ్రీ రమణుల లాంటి మహాపురుషులకి ఆ అక్షరాలన్నీ వాళ్ళు ఏం చేశారు? తొలగించేశారు. మరి ఎరైజర్తో తొలగించారా, దాని మీద వైట్నర్ వేశారా, ఎలా చేశారో మొత్తం మీద వాళ్ళది వైట్ పేపర్గా ఉంది, ఒక్క అక్షరం కూడా లేదు, బ్లాంక్ పేపర్. అందుకని మనకు మెదడు కూడా తెలుపు రంగులో పెట్టాడేమో పరమాత్మ. ఇది తెల్ల పేపరయ్యా, దీన్ని ఎలానే ఉండించింది. అయితే మనం ఆలోచనలనే బ్లాక్, బ్లూ, గ్రీన్, రెడ్ ఎన్ని కలర్లు ఉన్నాయో అన్ని కలర్లతో రాస్తున్నాం. ఇక్కడ ఒక్క కలర్తో రాసినటువంటి లెటర్స్ కాదు ఇవి, అక్షరాలు కాదు. అనేక రంగులతో రాసుకుంటున్నాం. రజోగుణం అయితే ఎరుపు రంగుతో రాసుకుంటున్నాం, తామసిక భావనలన్నీ నలుపు రంగుతో రాసుకుంటున్నాం. అక్కడక్కడ ఎప్పుడో తెలుపు రంగుతో అలా రాస్తున్నాం, ఎందుకంటే అది తెల్లంగా ఉండదు కాబట్టి కనబడదు. పచ్చ రంగుతో రాసుకుంటున్నాం. ఇన్ని రకాలైనటువంటి అక్షరాలతో మన బుర్ర నిండిపోయి ఉంటే మరి ఎప్పుడు తెల్లబడేది? మీరెట్టా తెల్లబరచలేరు అబ్బాయి, నేనే తెల్లబరుస్తానని పరమాత్మే మన పైనున్న ఎంట్రుకలను తెల్లబరిచాడు. కాబట్టి శ్రీ రమణుల లాగా మనం తెల్ల పేపర్, బ్లాంక్ పేపర్గా అయిపోవాలి, ఎటువంటి ఆలోచన లేకుండా ఉండాలి. అదే సమాధి స్థితి, అదే చరమాంకం. ఏనన్నా అర్థమే? కాబట్టి మనం ఈ సాధారణమైనటువంటి విషయాన్ని మనం పరిశీలన చేస్తే, ఏ విధంగా అయితే చేప నీటిని వదిలి చేప జీవించలేదు, భూమిని వదిలి మనం జీవించలేము. మనము నీళ్ళల్లో నివసించలేము, జీవించలేము, కాపురాలు చేయలేము. చేప నీటిని వదిలి భూమిని ఉండలేదు. వీటిలో ఏదో ఒకటి జ్ఞాని, ఏదో ఒకటి అజ్ఞాని కదా. ఈ చేప సామాన్యమైనటువంటి మానవుడు అనుకోండి, ఈ యొక్క భూమి మీద నివసించే మానవుడు జ్ఞాని అనుకోండి. ఈ జ్ఞాని భూమిని వదిలి నీళ్ళల్లో జీవించలేడు. ఒకవేళ నీటిలో స్నానానికి ఏదైనా దిగినా కొద్ది టైం ఎప్పుడో వచ్చేయాల్సిందే, కానీ ఉండలేడు. చేప కూడా ఆ నీటిని వదిలి భూమి మీదకి వచ్చి ఒక్క క్షణం కూడా ఉండలేదు. కాబట్టి ఈ రకంగా జ్ఞాని, సామాన్యమైన మానవుడు ఆలోచన పరంగా ఈ విధంగా ఉంటారయ్యా, మన ఆలోచనలు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి అనని మనకు రమణ భగవానులు ఈ యొక్క భాషణము ద్వారా తెలియచేస్తున్నాడు.